దేవుని సంగమా, ఈ సమయంలో మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ సమయంలో మరి ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని మనవి చేస్తూ ఉన్నాను. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనము ధ్యానం చేసుకుందాం. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో నుంచి ఇరవై తొమ్మిదవ వచనం నుంచి కొన్ని మాటలు మనం చదువుకున్నాం. నీ దాసుడినైనా నేను చేయు ప్రార్థనను దయతో అంగీకరించినట్లు నా నామమును ఎక్కడ అక్కడ ఉండునని ఏ స్థలములో స్థలమును గూర్చియు నీవు సెలవిచ్చితువో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెరవబడి ఉండును గాక. మరియు నీ దాసుడినైనా నేను నీ జనులైన ఇశ్రాయేలీయులను ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడెల్లా నీ నివాస స్థానమైన ఆకాశమందు విని మా విన్నపము అంగీకరించుము, వినినప్పుడెల్లా మమ్మను క్షమించుము. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ సమయంలో చెప్పుచున్నటువంటి మాట ఏంటంటే, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏంటంటే ఇక్కడ సెలవిచ్చినటువంటి మాట, దేవుని సన్నిధిలో మనం దేవుని యొక్క ఆవరణంలో లేదా దేవుని మందిరంలో, దేవుని నివాసంలో మనం ప్రార్థన చేయనప్పుడు దేవుడు వింటాడు అనే విషయాన్ని ముందుగా మనం గ్రహించాలి. కనుక ఇక్కడ చెప్పుచున్నటువంటి విషయం ఏంటంటే, దావీదు ఒక మాట సెలవిస్తూ ఉన్నాడు, మరియు నీ దాసుడైన నేనును నీ జనులైన ఇశ్రాయేలును ఈ స్థలము తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడెల్లా, అంటే దేవుని యొక్క నివాస స్థలము వైపు, దేవుని మందిరం వైపు ఏం చెప్తూ ఉన్నాడంటే, నీ దాసుడినైనటువంటి నేను మరియు నీ జనులైన ఈ ఇశ్రాయేలు జనాంగం అంతా కూడా, అంటే ఈ పట్టణంలో ఈ దేశంలో ఉన్నటువంటి జనాంగం అంతా కూడా నీ తట్టు తిరిగి ఎవరు అందరూ ప్రార్థన చేస్తూ ఉండగా నువ్వేం చేయాలంటే, మా ప్రార్థన వినే ప్రతి సమయంలో కూడా నీవు మమ్ములను క్షమించాలి. అలాగే మా ప్రార్థన చేయనప్పుడు నువ్వు వినాలి. అంతేకాదు, మా విన్నపమును నీవు అంగీకరించాలి. నీ నివాస స్థలమైన ఆకాశమందు నీవు ఉన్నావు గనుక నువ్వేం చేయాలంటే మా ప్రార్థనలు వినాలి, మా విన్నపములు వినాలి. మేము ప్రార్థన చేయనప్పుడల్లా కూడా నీవు ఏం చేయాలంటే మమ్ములను క్షమించాలి. ఇది దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, మనం ప్రార్థన ఏ రీతిగా చేస్తున్నాం? దేవుడు వింటున్నాడని ప్రార్థన చేస్తున్నాం, దేవుడు వినలేదని ప్రార్థన చేస్తున్నాం. ఒక మారు మనం గ్రహించాలి. ఈ విషయాన్ని గ్రహించకుండా మన మట్టుకు మనమే ఏదో ప్రార్థన చేస్తున్నాంలే, ఏదో ప్రార్థన విజ్ఞాపనలు చేస్తున్నాలే అనుకుంటే మాత్రం ఎంత మాత్రం కూడా నీకు ప్రయోజనం అన్నది ఉండదు. కావున ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఇక్కడ చెప్పబడినటువంటి మాట ఏంటంటే, ఈ స్థలము తట్టు అంటే దేవుని యొక్క మందిరము తట్టు తిరిగి మనం ప్రార్థన చేయనప్పుడు దేవుడు వినాలనే ఉద్దేశంతో ఇక్కడ భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన ఆకాశమందుండి మన విజ్ఞాపనలు అంగీకరించాలని చెప్తూ ఉన్నాడంటే, నువ్వు భూమి మీదకి రావద్దు, నువ్వు ఆకాశమందే ఉండు, కానీ మా ప్రార్థనలకు చెవి యొగ్గి నువ్వేం చేయాలంటే వినాలి. వినకపోతే నష్టపోయేది మనం, దేవుడు కాదు. కనుక దేవుడు వినాలని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, నీవు మా ప్రార్థనలు విన్నప్పుడల్లా, మా విజ్ఞాపనలు వినినప్పుడల్లా, మా విన్నపను విను వినినప్పుడల్లా కూడా నువ్వేం చేయాలంటే మమ్ములను క్షమించాలి. ఎందుకు క్షమించాలంటే, మేము మా పితరుల యొక్క స్థితిగతుల నుండి కూడా వారు చేసినటువంటి పాప నేర దోష శిక్షలను ఈ రోజున మేము ఒప్పుకుంటూ ఉన్నాం. నీ సన్నిధిలో మేము ఒప్పుకుంటున్నాం. కనుక నువ్వు ఎక్కడున్నావు, నీ నివాసం ఎక్కడనేది ప్రాముఖ్యం కాదు, కానీ నీ వైపు తిరిగి, నీ నివాసం వైపు తిరిగి మేం ప్రార్థన చేసినప్పుడు నువ్వేం చేయాలంటే ఇవన్నీ కూడా విని మమ్ములను నీవు క్షమించాలని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాడు. అంతేకాదు, ఎవడైనాను తన పొరుగువానికి అన్యాయంగా చేయగా అతడి చేత ప్రమాణము చేయించుటకు అతని మీద ఒట్టు పెట్టబడిన ఎడల అతడు ఈ మందిరమందున్న నీ బలిపీఠము ఎదుట ఆ ఒట్టు పెట్టినప్పుడు, చూడండి, చాలా మంది ఒట్లు వేస్తూ ఉంటారు. అలాంటి ఒట్లు వేయకూడదని దావీదు గారు స్వయంగా దేవుని దైవజనుడే ఈ మాటను మనకు తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దైవ జనాంగమా, మనం ఏం చేస్తున్నాం, ఎలా ఉంటున్నాం, ఏం ఎలా తిరుగుతూ ఉన్నాం, ఎలా ప్రార్థన చేస్తున్నాం, ఎలా విజ్ఞాపన చేస్తున్నాం, ఎలా విన్నవించుకుంటున్నాం, ఈ విషయాలన్నీ మనం కూడా ముందుగా గ్రహించి దేవుని సన్నిధిలో విజ్ఞాపనలు చేస్తే దేవుడు అవన్నీ కూడా వింటాడు. అందుకు అనుగుణంగా వాటి నుండి మనకి విముక్తిని లభింప చేస్తాడంటే మనల్ని క్షమిస్తాడు. అట్టి రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మీతో నీతో మాట్లాడి దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని ఘనపరచును గాక అని ఈ మాటలు నేను ముగిస్తున్నా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.